శ్రీ మహేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆర్డీఓ గారు మాట్లాడతారు.
అని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you.
Thank you sir. ఈరోజు కళ్యాణలక్ష్మి చెక్లతో పాటు సుమారు
ఇళ్ల పట్టాలు పంపిణీ సందర్భంగా ఈ సభకు విచ్చేసిన మన గౌరవ ఎంపీపీ గారికి, మన సత్తుపల్లి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే గౌరవ ఎంపీటీసీల కౌన్సిలర్లందరికీ కూడా, అలాగే మండల కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ అభినందనలు. అలాగే మన రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇచ్చినట్లుగానే రెండు హామీలు అమలు చేయడం జరిగింది. ఇంకొక రెండు హామీలు కూడా ఒక వారం లోపల అమలవుతాయి. అంతేకాకుండా మనం ఇప్పుడు ఆర్థిక పరిస్థితులు బాగాలేకున్నా, ఖజానా ఖాళీ ఉన్నా కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమంలో వెనకడుగు వేయొద్దన్న ఉద్దేశంతో ఇది గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ కొనసాగించడం జరుగుతుంది. దీన్ని బట్టి మనం కాంగ్రెస్ ప్రభుత్వ చిత్తశుద్ధిని మనం గమనించవచ్చు. కనుక ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా రేవంత్ రెడ్డి గారు మనకు నిర్వహిస్తున్నందుకు ఆయనకి మనందరి తరపున కూడా, కనుక ఆర్డీఓ గారు చెప్పినట్టు ఒక వారం 10 రోజుల లోపలనే అవి కూడా మనం మంజూరు చేయిస్తాము. అంతేకాకుండా మీరందరూ కూడా మనం ఎటువంటి అపోహలు, ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా మనం అందరికీ కూడా మనం మన ప్రజాపాలన ప్రోగ్రాంలో అందరూ అప్లికేషన్స్ పెట్టుకున్నారు. అవి కూడా త్వరలోనే ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా అందుతాయని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరూ విచ్చేసినందుకు మరి ఒకసారి thank you very much.
Next ఏడో వార్డు కంపా సరో. నెక్స్ట్ ఏడో వార్డు. రండి, రండి, ముందుకు రండి, ముందు, ముందు. జొన్నలగడ్డ యశోద, వార్డు కౌన్సిలర్. కోట భారతి.